Hello all, welcome back to my channel Vlogs of Nandu. ఆంధ్రాలో ఎలక్షన్స్ జరిగాయి కదా, నేనైతే ఓట్ చేయడానికి బెంగళూరు నుండి ఒంగోలు వచ్చేసాను. నాతో పాటు ఇంకా వేరే సిటీస్లో ఉన్న నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఓట్ చేయడానికి, ఒంగోలులో ఉండేవాళ్ళు. సో నేను వాళ్ళని మీట్ అవ్వడానికి ఈ రోజు బయటకైతే వెళ్తున్నాను. ఒంగోలులో అయితే చాలా ఎండలు ఉన్నాయి, సన్ స్క్రీన్ అండ్ స్కార్ఫ్ అయితే మస్ట్ ఇక్కడ. నేను ఇంకా నా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి ఈ రోజు అయితే బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ముగ్గురం కలిసి ఒకే ఇంట్లో మీట్ అయ్యి అక్కడ నుంచి స్టార్ట్ అవుదామని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వీళ్ళిద్దరే నా ఫ్రెండ్స్ సంధ్య అండ్ మన్విత. ముగ్గురం చైల్డ్హుడ్ అండ్ స్కూల్ ఫ్రెండ్స్. అంటే ఇంకా ప్లే స్కూల్ ఆర్ నర్సరీ ఉంటుంది కదా, మోర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి అనమాట ఫ్రెండ్స్. టెన్త్ వరకు ఒకటే స్కూల్, ఆ తర్వాత సపరేట్ అయిపోయాం. బట్ అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా ఒంగోలు వచ్చినప్పుడు కలుస్తూనే ఉంటాము. లాస్ట్ ఇయర్ ట్రిప్ కి కూడా వెళ్ళాము, బెంగళూరు అండ్ కర్ణాటకలోని కొన్ని ప్లేసెస్ మేము ముగ్గురమే కలిసి. ఈసారి మాకు లాంగ్ గ్యాప్ వచ్చేసింది అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఓట్ కోసం అనేసి ముగ్గురం కలిసాము. రోజు సండే, సో లంచ్ బయట చేద్దాం అనేసి మేము వెళ్తున్నాము. ఒంగోలులో డిమార్ట్ దగ్గరలో ఉన్న భాగ్యనగర్ లో కొత్తగా ఒక మండి ఓపెన్ చేశారు, నేమ్ అఫ్జాన్ మండి. బెంగళూరులో ఏదైనా ఫుడ్ నేను మిస్ అయ్యానంటే అది మండీ బిర్యానీ అనమాట. ఉండడానికైతే కొన్ని మండి ఉన్న రెస్టారెంట్స్ ఉన్నాయి, కానీ మాకు దగ్గరలో కొంచెం అవైలబుల్ గా లేవు. ఉండే ప్లేస్ నుంచి వన్ అవర్ ట్రావెల్ చేసి మరి గిస్మత్ కి వెళ్ళాము. బట్ నాకు అక్కడ టేస్ట్ అంతగా నచ్చలేదు. ఈ అఫ్జాన్ మండి అయితే కొత్తగా ఓపెన్ చేశారు కదా, ఎలా ఉంటుందో ఏంటో అని ట్రై చేద్దామని వెళ్ళాము. ఒంగోలులో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసిన ఆ వన్ ఇయర్ ఆల్మోస్ట్ అన్ని రెస్టారెంట్స్ కవర్ చేయడానికి ట్రై చేశాము.
ఇంకా మిగిలినవి కొత్తగా పెట్టినవి ఇలా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కవర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ మాంచో సూప్తో స్టార్ట్ చేసేసాం. సూప్ కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంది, బట్ టేస్ట్ అయితే బాగుంది.
ఆ తర్వాత ఇది chicken triple five. Chicken triple five నేను కొన్ని రెస్టారెంట్లో ట్రై చేశాను, కానీ ఇది కొంచెం యూనిక్గా ఉంది. పైన ఎగ్ వైట్ వేసి ఇచ్చారు. ఇంకా ఫైనల్లీ మన queen of the show biryani వచ్చేసింది. ఇది చికెన్ వింగ్స్ బిర్యానీ. మేము టూ మెంబర్స్ క్వాంటిటీ ఆర్డర్ చేసాము, అదే మా త్రీ మెంబర్స్కి ఎక్కువైపోయింది. లంచ్ అయ్యాక ఇంక ఇంటికి వెళ్ళిపోయి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ రవిప్రియ మాల్కి వెళ్ళాము. ఒంగోలులో ఉండే వాళ్ళకైతే ఈ మాల్ గురించి తెలిసే ఉంటుంది. ఇక్కడ Max, K F C and Cream Stone తప్ప ఏమీ ఉండవు. అండ్ పైన ఒక థియేటర్ ఉంటుంది మూవీ. ఆఫ్టర్నూన్ ఆల్రెడీ బిర్యానీ తినేసాం కదా, ఇంకా కేఎఫ్సీకి వెళ్ళలేదు. క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాము. నాకు ఐస్ క్రీమ్స్లో పర్టికులర్గా చాక్లెట్ ఫ్లేవర్ తప్ప ఏమీ అంతగా నచ్చవు. సో ఇక్కడ క్రీమ్ స్టోన్లో అయితే Devil's Brownie, Chocoholics and Brownie Break బాగుంటుంది.
ఎప్పుడు ఈ మాల్కి వచ్చినా అసలు తీసుకున్నా తీసుకోకపోయినా ఒకసారి మ్యాక్స్లో ఒక లుక్ అయితే వేస్తాము. సో ఈరోజు కూడా అలా వచ్చాము. ఈరోజు నేనేం ట్రై చేయలేదు, బట్ మన్విత ఒక డ్రెస్ ట్రై చేసింది. తనకైతే ఆ డ్రెస్ చాలా నచ్చిందంట.
కానీ
రీసెంట్గానే అది చాలా షాపింగ్ చేసింది. సో కన్ఫ్యూజన్లో ఉందన్నమాట, తీసుకుందామా వద్దా అని. ఇంకా కన్ఫ్యూజన్లో ఉండి ఎందుకులే తీసుకోవడం అనేసి ఇంకొచ్చేసాము. అండ్ ఈ మాల్కి ఫ్రంట్ సైడ్లో బార్బిక్యూ కూడా ఉంటుంది. మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, టేస్ట్ అంతగా బాగుండదు అని టాక్ అనమాట. సో అందుకే మేము ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మాల్ నుండి మేము పార్క్కి వెళ్ళాము. పార్క్కి వెళ్ళి చాలా డేస్ అయిపోయింది. అలా వెళ్ళి ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ పార్క్కి మిడిల్లో ఇలా ట్యాంక్లా ఉంటుంది, అక్కడ కూర్చుంటే కొంచెం వ్యూ బాగుంటుంది అనేసి ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంక వెళ్ళిపోయాం. ఎండలు ఫుల్గా ఉండడం వల్ల మేము చేసుకున్న ప్లాన్స్లో కొన్నే కంప్లీట్ అయ్యాయన్నమాట. లేకపోతే బీచ్కి వెళ్దాం అనుకున్నాం అదే రోజు. సో బీచ్ క్యాన్సిల్ అయింది, మధ్యాహ్నం చాలా ఎండగా ఉంది. ఇంకా నైట్ అయితే నన్ను మన్విత ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయింది.
ఇంకనే.
అలా ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసేసాం ఫ్రెండ్స్తో. So that's all for this video and thanks for watching.